Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే కోడాలి నానిపై కేసు, కొద్ది రోజుల్లోనే అరెస్ట్. అసలు ఎందుకు ఏంటి అని మనం మాట్లాడుకుంటే ముందు ఒక ఆడియో విందాం, అది విన్న తర్వాత చాలా క్లియర్గా మాట్లాడుకుందాం.
చంద్రబాబు నాయుడు గారు అయితే నా కొడుకులారు మీ ఇద్దరు వచ్చి గుడివాడ గన్నవరం పోటీ చేయండి. సొల్లు నా కొడుకులు సొల్లు మీటింగ్ పెట్టి పనికి మాలినటువంటి యదవంలో 10 మందిని పోగేసుకుని కొబ్బరి చెప్పులు కొడతాం అనుకున్నాడు ఆ నా కొడుకు. నన్ను నువ్వు లేపి మేము శంకర్ జాతి నా కొడుకులు అంట. వీడు చంద్రబాబు గారు శంకర్ జాతి నా కొడుకు, అటు కొడుకు శంకర్ జాతి నా కొడుకు. తండ్రి పేరు ఎవడి పేరు చెప్పుకుంటాడు? ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటాడు, నందమూరి బాలకృష్ణ పేరు చెప్పుకుంటాడు, పిల్లల పేర్లు మామూలు పేర్లు చెప్పుకుని బతికే ఈ తండ్రి కొడుకులు నా కొడుకులు 420 నా కొడుకు 210 గాళ్ళు. మా గురించి మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. వీడంతా ఇటు బతికేంత బచ్చ నా కొడుకు. ఉత్తపు వంశం కాదు నా కొడుక, నీతో ఉత్తపు వంశం ఎక్కడి నుంచి బయలుదేరావు మళ్ళీ నా కొడుకు నీ డైఫర్ కూడా పీకి రిటర్న్ గిఫ్ట్ నా కొడుకు నడిపిస్తాం. పిచ్చి పిచ్చి వాగుడు, నువ్వే ప్రతిజ్ఞలు చేస్తే భయపడిపోతాను ఉన్నాడు రా.
విన్నారు కదా kodali nani మాట్లాడిన మాటలు, అంటే ఆయన నోటిలోంచి వచ్చిన కొన్ని ఆనిముత్యాల్లో ఇదొక ఆనిముత్యం, ఈ వీడియో ఒక ఆనిముత్యం. ఇది ఇంకా కూడా జస్ట్ ఒకటే, ఇలాంటి కొన్ని వందల వేల వీడియోస్ అనేవి ఉంటాయి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఈయన మీద వైజాగ్ చెందిన ఒక లా స్టూడెంట్, ఒక లాయర్ అయితే అంజనీ ప్రియ అనే ఒక లా స్టూడెంట్ అయితే ఈయన మీద కేసు పెట్టడం జరిగింది. గత 5 ఏళ్ళు కూడా ఈ kodali nani మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా దరిద్రంగా ఉన్నాయి, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్. తను ఒక ప్రజాప్రతినిధి కింద వ్యవహరిస్తుండగా కూడా ఇలా ఒక రాజకీయ నాయకుడు అయి ఉండి, తను ఒక ఎమ్మెల్యే అయి ఉండి, ఒక మంత్రి అయి ఉండి కూడా ఇంత దారుణంగా మాట్లాడడం అనేది చాలా తప్పు అనేటట్టు కంప్లైంట్ పెట్టడం అయితే జరిగింది. ఆల్రెడీ ఆ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది వైజాగ్ పరిధిలో. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఈవిడ గతంలో కూడా 2-3 సార్లు ఇలాగే కంప్లైంట్ ఇవ్వడం జరిగిందంట. కానీ అప్పట్లో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఈవిడ ఇచ్చిన కేసు ఏదైతే ఉందో ఆ కేసుని పోలీసులు అయితే తీసుకోలేదు, వెనక్కి నెట్టేశారు. ఈవిడ మీద ఇంకా తిరిగి బెదిరించారంట, నీ మీద ఇంకా కేసు పెడతామనేటట్టు కొన్ని సందర్భాల్లో బెదిరించారంట. చంద్రబాబుని ఇలా దారుణంగా మాట్లాడినట్టు, నారా లోకేష్ ఎంత దారుణంగా మాట్లాడినట్టు, తన మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఒక లేడీ లాయర్ అయితే కేసు పెట్టడం జరిగింది. మరి రేపో మాపో కూడా ఖచ్చితంగా kodali nani అయితే అరెస్ట్ చేస్తారు. యాక్చువల్లీ ఈయన మీద కేసు మరి ఎంతవరకు వెళ్తుంది ఏంటని చూస్తే అంత ఉద్రిక్తత అయితే రాదు, కానీ బెయిల్ వస్తుంది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈయన ఒక రాజకీయ నాయకుడు అయి ఉండి పబ్లిక్ ప్లేసెస్లో, పబ్లిక్ మీటింగుల్లో అంత దారుణంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. విమర్శించడం సహజం. ఇప్పుడే మీరు ఈ ఆడియోలో విన్నారు కదా, శంకర్ జాతి నా కొడుకులు, 420 నా కొడుకులు, దొంగ నా కొడుకులు అనేటట్టు ఇంకా దారుణంగా తిట్టారు. ఇదంతా కూడా బేసిక్ లెవెల్లో ఉన్న ఆడియో తీసుకున్నాను తప్పితే ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్లో కూడా ఇంకా దారుణంగా తిట్టడం ఉన్నా. అయితే ఒక రాజకీయ నాయకుడు అయ్యి ఉండి ఇంత దారుణంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని తరపు నుంచి కోర్టు అనేది ఒక యాక్షన్ తీసుకుంటూ రాజకీయ నాయకులు ఎక్కడైనా మితిమీరిన భాష మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళ మీద ఏదో ఒక చట్టం ప్రకారం మీద వాళ్ళ కొద్దిగాపాటి శిక్ష అయినా పడేటట్టు ఒక రూల్ అయితే తీసుకురావాలి. అది తీసుకొస్తే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కానీ, లేకపోతే మీడియా సమావేశాల వేదిక కానీ, లేకపోతే మెయిన్గా పెద్ద పెద్ద భారీ సభలు పెట్టినప్పుడు, మీటింగులు పెట్టినప్పుడు ప్రజలు తీసుకొచ్చి అక్కడ కూడా నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడతారు. గత 5 ఏళ్ళు కూడా ఈయన ఒక్కడే కాదు, యాక్చువల్లీ పేరు ఏంతో మొదలైంది ఈ బూతుల మంత్రి అనే పేరు అనేది ఈయనతో మొదలైంది తప్పితే ఈయన చూసుకొని మిగిలినారు జోగి రమేష్ కానీ, ఆర్కే రోజా కానీ, ఇంకా చాలా మంది పేరు నాని కానీ, ఇలాగా ఒకరు ఇద్దరు అనాలో అష్టదరిద్రాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీలో ఉండేటట్టు వాళ్ళందరికీ కూడా ఈ బూతుల మంత్రి అనే పేరు పెట్టింది ఈయనతో మొదలైంది. ఖచ్చితంగా దీని మీద ఒక చట్టం కూడా తీసుకొస్తేనే మంచిది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే బహిరంగ సభల్లో కానీ, మీడియా సమావేశాల్లో కానీ ఎక్కడ కూడా నోరు అదుపు చేసుకొని మాట్లాడడం మంచిది. ఎక్కడ కూడా నోరు జారి మాట్లాడడం కానీ, కనీసం ఎవరినైనా అమర్యాదగా మాట్లాడడం అంటే ఏకవచనంతో మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అనేటట్టు ఒక చట్టాన్ని అయితే తీసుకురావాలి. ఒకవేళ మాట్లాడినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కనీసం ఒక నెల రోజుల పాటైనా జైలు శిక్ష ఉండేటట్టు, లేకపోతే ఇంకోటో ఇంకోటో అనేటట్టు ఒక చట్టాన్ని అయితే తీసుకొస్తే ఎలాంటివి కంట్రోల్ అవుతాయి. ఖచ్చితంగా ఆవిడ కేసు పెట్టడంలో తప్పులేదు, ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడినప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆవిడ చంద్రబాబు అభిమానం లేకపోతే ఇంకోటో ఇంకోటో మనకు తెలియదు, కానీ ఆవిడకైతే మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆవిడైతే కేసు పెట్టడం జరిగింది. కానీ ఏదేమైనా కానీ మనం రాజకీయం చేస్తున్నాము, లేదనంటే మనం అధికారంలో ఉన్నాము, మనకు డబ్బు ఉంది అనేటట్టు మాత్రం ఒళ్ళు మర్చిపోయో లేకపోతే నోరు మర్చిపోయో ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా కానీ అలా మాట్లాడే పరిమితి అనేది అనకూడదు. కానీ ఏదో చదువు రానోడు దోళ్ళ కాసుకున్నాడు రోడ్లు అంటే తిరుగుతారు చూడండి, అలాంటి వాళ్ళు మాట్లాడారు అని అంటే వాళ్ళకి కనీస సెన్స్ లేదు, వాళ్ళకి చదువుకోలేదు కాబట్టి మాట్లాడారు అనుకోవచ్చు. మనం ఒక రాజకీయ నాయకుడు అయ్యి ఉండి పొద్దున్న లెగితే కొన్ని వందల వేల మందితో మనం కలుస్తాము, తిరుగుతాము, మాట్లాడుతాము, వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉంటాము. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి మాటలు అనేవి చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే మిమ్మల్ని చూసి మీ వెనకాల ఉన్న నాయకులు కూడా నోరు జారడం మొదలెడతారు. మా నాయకుడే అనేటప్పుడు లేదు, నేనంటే ఏమొచ్చింది అనేటట్టు నోరు జారుతారు. గత 5 ఏళ్ళు కూడా అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు, ఆయన వెనకాల ఉన్న కార్యకర్తలు, ఆయన వెనకాల ఉన్న నాయకులు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈవెన్ కోడాలి నాని అయితే ఇంక చెప్పుకోవసరం లేదు. అందుకని చెప్పి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కోర్టులో కూడా ఎలాంటి వీటి మీద కొన్ని చట్టాలు తీసుకొచ్చి ఎవరు కూడా మీడియా సమావేశాల్లో కానీ ఎక్కడైనా కానీ పబ్లిక్ బహిరంగ ప్రదేశాల్లో కానీ మెయిన్గా శాసనసభల్లో కానీ లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాల్లో కానీ ఎక్కడ బూతులు మాట్లాడాలో ఇలాంటివన్నీ కూడా ఖండించే విధంగా కొత్త చట్టాలు తీసుకొస్తే చాలా మంచిది అని చెప్పి నా అభిప్రాయం. ఈ లాయర్ కేసు పెట్టారు, మరి ఎంతవరకు వెళ్తుందని మనం చూడాలి. ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది, విచారణకు పిలుస్తారు అనేటట్టు కొంత సమాచారం అయితే వస్తుంది.